జనవరి 3న మనకు అతిపెద్ద పౌర్ణమి రాబోతుంది. ఇది చాలా పవర్ఫుల్ పౌర్ణమి అండి, పుష్య పౌర్ణమి. కాబట్టి రెండు లవంగాలతో ఇలా చేస్తే చాలండి, కోట్లు వచ్చి పడతాయన్నమాట. ధన సమస్య తీరిపోతుంది, రుణబాధ నుంచి మీరు బయటపడటానికి అవకాశం ఉంటుంది. అద్భుతమైన ఫలితాలను అయితే మీరు చూస్తారని చెప్పొచ్చు. అందుకే లవంగాలతో ఇప్పుడు చెప్పే విధంగా ఈ పరిహారం చేసుకోండి. లవంగాలు ఏంటంటే కనుక లక్ష్మీదేవికి చాలా ఇష్టమని మనకు పురాణాలలో చెప్పబడుతుంది. అయితే లవంగాలు పరిహారం చేసేటప్పుడు మనం తీసుకుంటాం కదా, ఖచ్చితంగా వాటికి పువ్వు ఉండాలన్నమాట. పువ్వు లేకుండా లవంగాలను తీసుకుంటే అవి పెద్దగా పరిహారానికి పనిచేయవండి. అందుకే పువ్వు ఉండే రెండు లవంగాలను తీసుకోండి. లవంగాలు కూడా ఏంటంటే కనుక ఇక్కడ మనం చూసుకుంటే చీలి కానీ లేదంటే కనుక రంధ్రాలు పడి కానీ ఉండకూడదు. చక్కగా నిగనిగలాడుతూ ఉండాలి. ఎక్కడ కూడా డ్యామేజ్ లేకుండా తీసుకుంటే పరిహారానికి అవి పర్ఫెక్ట్గా పనిచేస్తాయి అన్నమాట. అందుకే డ్యామేజ్ లేకుండా రెండు లవంగాలు తీసుకోండి. అలా తీసేసుకున్న తర్వాత పౌర్ణమి రోజు ఇంట్లో ఎలాగో మనం పూజ చేసుకుంటాం కదా, అంటే ఈ రోజు మనకు శనివారం కాబట్టి వెంకటేశ్వర స్వామిని మనం పూజిస్తాం కదా. అయితే స్నాన కార్యక్రమాలు చేసుకుని ఆ తర్వాత ఏంటంటే ఇంకా మనము వెంకటేశ్వర స్వామిని అంటే వెంకటేశ్వర స్వామి పటాన్ని క్లీన్ చేసుకుని పుష్పాలను అలంకరించి దీపారాధన చేసుకునేటప్పుడు రెండు లవంగాలను తీసుకుని స్వామివారి పటం ముందు పెట్టండి. అలా పెట్టేసి పూజించండి. లేదంటే లక్ష్మీదేవి పటం ముందు పెట్టైనా సరే నమస్కారం చేసుకుని సంకల్పం చెప్పుకొని కాసేపు వదిలేసిన తర్వాత ఆ లవంగాలను ఏంటంటే కనుక తీసేసుకుని పర్సులో దాచుకోండి. ఇలా దాచుకోవటం వల్ల ఏంటంటే కనుకనండి, కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో పర్సులో చిల్లి గవ్వ కూడా ఉండదండి. డబ్బు అస్సలే ఉండనే ఉండదు మన పర్సులో. మనం ఏంటంటే ఈ దరిద్ర పర్సుని మనం తిట్టుకుంటూ ఉంటాం, కానీ పర్సు వల్ల కాదు, మన స్థితిగతులు సరిగ్గా లేక మనకు దైవానుగ్రహం లేక పర్సులో డబ్బు ఉండదనమాట. ఇలా లవంగాలను పూజించి 3 నెలల వరకు పెట్టుకోవచ్చండి. ఎవరికి చెప్పకుండా దాచుకోండి. పర్సులో డబ్బు ఏదో ఒక రకంగా మనకు కనిపిస్తూనే ఉంటుంది. ఇక మనకు తిరుగుండదు, లక్ష్మీదేవి అనుగ్రహం కూడా కలుగుతుంది.